చంద్రబాబు నాయుడు పబ్లిసిటీలో చాలా పీక్ అంటే నారా లోకేష్ ఈ మధ్య పాప దానికోసం ప్రత్యేకంగా టీముని పెట్టుకున్నాడు. ఏది తండ్రికి మించి కొడుకు పబ్లిసిటీ ఇచ్చుకోవడానికి. అసలు ఏంటో వార్త ఏంటో వీళ్ళు రాసేదంటే ఎక్కడ చూడండి, పెద్ద బ్యానర్ ఐటెంలు వైజాగ్ పేరులో గూగుల్, ఏది చివరిన వైజాగ్ ఉంటుంది కదా, జీని గూగుల్, చంద్రబాబు పోస్ట్ వైరల్, వైజాగ్ను గూగుల్ను కలుపుతూ సీఎం పంచుకున్న పోస్టర్, గూగుల్ రాకతో ప్రపంచం చూపు ఆంధ్ర వైపు, మాది డబుల్ ఇంజన్ బుల్లెట్ ట్రైన్ సర్కార్. అవును, మీ డబుల్ ఇంజనే, ఒకటేమో మొలకల చెరువు, ఇంకోటేమో ఇబ్రహీంపట్నం, రెండు ఇంజన్లు కలిపి రాష్ట్రం అంతా మద్యం బారిస్తున్నారు కదా, డబుల్ ఇంజన్ సర్కార్. మొలకల చెరువు ఇబ్రహీంపట్నం మిక్సింగ్ సర్కార్ మీది. సిగ్గు శరం ఉండాలి చెప్పుకోవడానికి. మెడికల్ కాలేజీల నుంచి బయటకు రాలేదు, ఆస్తులను ప్రైవేట్ కాలేజీకి అప్పగించలేదు. మెడికల్ కాలేజీలు అంటే ప్రైవేట్ పరం చేయట్లేదంట, మరి ఎవరికి ఇస్తున్నారు ప్రైవేట్ పరం చేయకుండా? గూగుల్ రాకతో ప్రపంచం చూపంతా ఆంధ్ర వైపు వెళ్తుందంట. మొలకల చెరువు ఇబ్రహీంపట్నం బ్రాండ్తో ప్రపంచం చూపంతా ఆంధ్ర వైపు వచ్చింది. సిగ్గు శరం లేదు. కల్తీ మద్యాన్ని నమ్మి మనుషుల ప్రాణాలు తీస్తా మళ్ళీ సిగ్గు లేకుండా ఏదో ఇది అయిపోతుందని. ఒక డేటా సెంటరు డేటా సెంటర్ వస్తే రెండు వందల మందికి ఉద్యోగాలు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదే డేటా సెంటర్తో ఉద్యోగాలతో పాటు IT ఉద్యోగాలు ఇరవై ఐదు వేలు తీసుకురావాలి కదా తీసుకున్నటువంటి చర్యలు. ఇప్పుడు ఏమైనాయి ఆ ఉద్యోగాలు? ఊరకు పబ్లిసిటీ లక్ష కోట్లు పెట్టుబడి వచ్చేస్తుంది, రెండు వందల మందికే ఉద్యోగాలు వస్తున్నాయి, ప్రపంచం అంతా చూస్తుంది. ఎందుకు? ఈ ప్రపంచంలో కొన్ని దేశాలు అయితే డేటా సెంటర్లు పెట్టడానికి ఇదేది కంప్లీట్గా డేటా సెంటర్లు వద్దని చెప్పి చట్టాలు తీసుకుని వచ్చినాయి. కానీ మనమేమో మనం మన మనమేమో ఇక్కడికి రమ్మని చెప్పి ఆహ్వానిస్తున్నామంట. దీంట్లో అంటే రాక ప్రపంచం అంతా ఏది ఆంధ్ర వైపు చూస్తుందంట గూగుల్ రాకతో. అవును, మొత్తం మొలకల చెరువు ఇబ్రహీంపట్నం రాకతో మొత్తం చూస్తుంది ఆంధ్ర వైపే. అభివృద్ధి వికేంద్రీకరణే లక్ష్యం. జగన్మోహన్ రెడ్డి గారు వంద సార్లు చెప్పాడు ఇదే అభివృద్ధి వికేంద్రీకరణ గురించి. అప్పుడు మీరు వ్యతిరేకించారు, అమ్మో అన్నీ తీసుకెళ్ళి అమరావతిలో పెట్టాలని. ఉత్తరాంధ్ర భారీ పెట్టుబడులు అంట. ఇప్పుడు ఈ డేటా సెంటర్తో లక్ష ఎనభై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు వస్తాయంట. ఎక్కడి నుంచి వస్తాయి? ఏమేమి ఉద్యోగాలు వస్తాయి? శ్వేతపత్రం రిలీజ్ చేయండి. సొల్లు కబుర్లు వద్దు నారా లోకేష్, మీ తండ్రికి మించిన సొల్లు కబుర్లు చెప్పొద్దు దయచేసి. వైసీపీతో రాష్ట్రానికి హానికరం అంట. బెంగళూరులో ఉంటాను జగన్ రాష్ట్రానికి అవసరమో కాదో ప్రజలు నిర్ణయిస్తారంట. నువ్వు నీ బాబు ఎక్కడ ఉంటున్నారు? మీ బాబు నువ్వు ఏడుంటున్నారు? జూబ్లీహిల్స్ కొంపలో ఉంటున్నారు. లెగితే స్పెషల్ ఫ్లైట్, దిగితే చాపరు. మీ ఉప ముఖ్యమంత్రి ఏడుంటున్నాడు? ఇప్పుడు నూట పాతిక సార్లు హైదరాబాదు. మీ ఎవరు హానికరం సమాజానికి? నువ్వు, మీ బాబు, మీ తెలుగుదేశం పార్టీ హానికరం. ఈ కూటమి ప్రభుత్వం పోతే రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం పోతుంది. ఇది కదా చెప్పాల్సింది. ఒక పక్క కల్తీ మద్యం, ఒక పక్క రైతులకు యూరియా అందదు, రైతులకు గిట్టుబాటు ధర ఉండదు, ఒక్కరికంటే ఒక సంక్షేమ పథకాలు ఉండదు, రాష్ట్రంలో శాంతి భద్రతలు శాంతి భద్రతల సమస్య, ఆడపిల్లలు బయటికి వెళ్తే మళ్ళీ తిరిగి వస్తారని గ్యారంటీ లేదు, స్కూల్కి వెళ్ళిన పిల్లల్ని అత్యాచారాలు చేసి హత్యలు చేసి చంపుతుంటే ఇప్పటికీ శవాలు దొరకవు. ఎవరిది హానికరమైనటువంటి పార్టీ, ఎవరిది హానికరమైన ప్రభుత్వం? రెండు పత్రికలు, ఒక పది శాటిలైట్ ఛానల్, ఒక ఐదు వందల యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కాబట్టి మీరు నీ అమ్మ అని తిట్టినా కూడా అమ్మ అని రాసేటటువంటి పత్రికలు, మేము అమ్మ అంటే నీ అమ్మ అని రాసేటటువంటి ఆమె పత్రికలు ఉన్నాయి కాబట్టి ఏదో ఏది ఏది చేసినా కూడా ప్రజలకి అదే ఏది ఏది మనం అన్నా కూడా ప్రజలకి మన పబ్లిసిటీ చేసుకోవడానికి ఉంటుందంటే కాదు. ఈరోజు ఉన్నటువంటి సోషల్ మీడియా యుగంలో మీరేంటి, మీరు మీరు చేస్తున్న కథ ఏంది ప్రజలందరికీ తెలుసు. గూగుల్ కోసం ఎంతో కృషి చేశాడంట ఈయనే. అదానీ డేటా సెంటర్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేశారు. అదానీ డేటా సెంటర్ వస్తా అంటే ఎస్ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కూడా ఇస్తానంటేనే పెడతా ఉన్నారు. ఇది రాయాల్సినటువంటి విశాఖలో మరిన్ని డేటా సెంటర్లు అంట. మీకు ఏదో రాష్ట్రాన్ని మీరు ఏదో చేయడానికి నిర్ణయం విద్యుత్ ఛార్జీలు తగ్గించి చూపించారంట. ఏది నారలో విద్యుత్ ఛార్జీలు తగ్గించారా? ఇందాక చెప్పాను కదా, అదే నాలుగు వందలు పెంచి నూట ముప్పై తగ్గించినట్టు అయింది. ఇంకా రెండు వేల ఏడు వందలు బాగుతూనే ఉన్నారు కదా. గూగుల్ రాక వెనక ప్రపంచం అంతా భారత్లో ఇంత పెట్టుబడి ఎలా సాధ్యమని చర్చించుకుంటున్నారంట. అసలు ఎలా ఆంధ్రప్రదేశ్కి ఇంత పెట్టుబడులు వచ్చినాయి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కృషి ఏంటని మొత్తం అంట కింద మీద పడి దొరులుతూ చర్చించుకుంటున్నారంట. మీరు మీ బతుకులు ఇంకా మీరు రాయటానికి. అభివృద్ధి వికేంద్రీకరణ లక్ష్యం జగన్ గారు చెప్పింది అదే కదా నాయన. మీ కోడిగుడ్డు మంత్రికి ఏం తెలుసు, కొందరు గూగుల్ రాష్ట్రాన్ని రాకుండా వాళ్ళకి మెయిల్స్ పెట్టారంట. ఇదే నారా లోకేష్ గారు సవాలు విసురుతా ఉన్నా, మీరు కానీ మగాళ్ళు అయితే ఎవడు మెయిల్స్ పెట్టారో బయట దీన్ని. సింగపూర్ ప్రభుత్వాన్ని కూడా అప్పుడు మెయిల్స్ పెట్టారని చెప్పి ఇదే తప్పుడు ప్రచారం చేశారు కదా. ఆయన పెట్టుంటాడు మీ ఎవరు చిలకలూరుపేటలో మీ పా మీ బాధితుడు ఎవరైతే మురళి ఎవరు ఉన్నారు కదా, మీరు ఆయన దగ్గర డబ్బులు వసూలు చేశారు, మీ అపాయింట్మెంట్ కోసం డబ్బులు తీసుకున్నారు. ఆయన అక్కడ ఏదో ఒక ఇదేంటి ఏదో ఒకటి మాలో ఏదో కట్టాడు కదా, కడితే దానికి సంబంధించి మీరంతా దాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారు. ఆయన ఏమైనా మెయిల్ పెట్టాడేమో, ఈ రాష్ట్రంలో అడుగు తినిపోతున్నారు. ముందు దానికి సమాధానం చెప్పండి. వార్తగా ఇప్పుడు దాకా యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టీ వసూళ్ల పేరుతో ఏదైతే దేశవ్యాప్తంగా ప్రజల మీద మోపినటువంటిది మీకు తెలుసు. దాంట్లో కొద్దిగా తగ్గించారు. ఇది ఎట్లా అంటే సరే ఎంతో కొంత తగ్గించారు కాబట్టి స్వాగతిద్దాం. ఇప్పుడు ప్రజల నెత్తిన మొన్నటిదాకా వంద రూపాయల భారం పడింది అనుకోండి, ఇప్పుడు ఒక పది పైసలు తగ్గించి లేదంటే ఒక రూపాయి తగ్గించి తొంభై తొమ్మిది రూపాయల భారం వేశారనుకోండి, ఒక రూపాయి తగ్గింది కాబట్టి తగ్గిందని అనాలిగా. ఇట్లానే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు మన కరెంటు బిల్లులు ఏదైతే నలభై పర్సెంట్ పెంచి పదమూడు పర్సెంట్ తగ్గించాడు, అంటే నాలుగు వందల రూపాయలు పెంచి నూట ముప్పై రూపాయలు తగ్గించాడు. ఇంకా రెండు వందల డెబ్బై రూపాయలు నెల నెల అదనంగా పడుతున్నట్లు లెక్క. సో సేమ్ ఇప్పుడు కూడా అంటే సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో ఓ పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నారు. ఎంతమందితో? మూడు లక్షల మందితో, ఏడు వేల బస్సులంట. మూడు లక్షల మందితో ప్రభుత్వ ధనం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ధనంతో జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ఉత్సవ కార్యక్రమంలో అభివృద్ధి కార్యక్రమాల కోసం కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్కి వచ్చేస్తున్న నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు నాయుడికి స్వాగతం అంటే పెద్ద పేపర్ యాడ్లు. దాంట్లో సుప్రీంకోర్టు రూల్స్కు విరుద్ధంగా ఏదైతే మంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ ఫోటోలు వేయటం, ఇది ప్రతిసారి రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడుతుంది. అదే సుప్రీంకోర్టు నియమాలకు ఉల్లంఘన నియమాలు పాటించట్లేదు అనేది వాస్తవం. దీంట్లో పెద్ద చూడండి, జిఎస్టీ టూ పాయింట్ ఓ సంబరం, ప్రధానమంత్రి మోడీ ముఖ్య అతిథిగా నేడు కర్నూలులో భారీ బహిరంగ సభ. కేంద్రం ప్రవేశపెట్టిన జిఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు చెప్పేందుకు కర్నూలు నగరం ముస్తాబైంది అని ఈనాడు.
కడప జిల్లా కొప్పర్తి, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లుకు సంబంధించిన దాంట్లో శంకుస్థాపనలు ఏదో చేస్తున్నారని. అసలు ఈ రెండు తీసుకొని వచ్చింది ఎవరు? కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ కానీ లేదంటే ఓర్వకల్లు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏదైతే ఆ కారిడార్లు తీసుకొని వచ్చాడు, కొప్పర్తి కడప జిల్లాలో కొప్పర్తి, కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు. ఇది రాయాలి కదా మీరు. Modi at the rate of A P. A P ఇప్పుడు ట్రెండింగ్ అంట. మంగళవారం గూగుల్తో ఒప్పందంతో జాతీయ అంతర్జాతీయ దృష్టి ఆకర్షించింది. ఇప్పుడు నరేంద్ర మోడీ వస్తున్నాడు కాబట్టి ఇంక దేశ స్థాయి ఆకర్షించిందంట. నిజంగా ఏపీ ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఎంసీ బ్రాంది, అదేవిధంగా ఎంసీ విస్కీ అంటే ఏంది, మొలకల చెరువు బ్రాండ్ అని. ఐబీ ఇంపీరియల్ బ్లూని మామూలుగా అయితే ఇబ్రహీంపట్నం అయింది. కల్తీ లిక్కర్కి ఏపీ బ్రాండ్ అయింది. ఏపీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ట్రెండింగ్ ఉంది. మొలకల చెరువు ఏదైతే, అదేవిధంగా ఇబ్రహీంపట్నం, కల్తీ మద్యము, చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్లు ఆయన ప్రభుత్వంలోనే ఏ విధంగా ఈ కల్తీ మద్యం అనేది ఒక ఏడాది కాలంలో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ని ఏదైతే ప్రజలకి తాగిపిచ్చారనేది ఏపీ నిజంగా ట్రెండింగ్లోకి వెళ్ళింది. ఏపీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్తో ట్రెండింగ్ కాదు, మొలకల చెరువు ఇబ్రహీంపట్నంతో ట్రెండింగ్కి వెళ్ళింది. అది రాయండి మీ వార్త. ఇది ఎలా పబ్లిసిటీ వీళ్ళు చేసుకుంటారంటే, విషయం చేయాల దగ్గర అంతా వీక్ కాబట్టి పబ్లిసిటీ పీక్లో ఎప్పుడూ ఉంటుంది. ఆ పబ్లిసిటీ పీక్ ఇవ్వటానికి వందల కోట్లు ఏదైతే యాడ్స్ రూపంలో తగలేస్తారనేది కూడా వాస్తవం.